Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు రెసిపీ ఎండు చేపల కర్రీ అండి. ఎండు చేపల కర్రీకి చిన్న చేపలు తీసుకుంటే చాలా బాగుంటుంది. వీటినే నెత్తాలని కూడా అంటారు. ఎండు చేపలతో పాటు వంకాయలు, మొటిక్కాయలు కూడా వేసి చేస్తున్నానండి. ముందుగా ఎండు చేపలను వేయించుకోవాలి. స్టవ్ పైన బాండీ పెట్టి ఎండు చేపలు వేసి లైట్గా వేయించుకోవాలి. లైట్గా వేయించుకొని వాటర్లో వేసుకొని కొద్దిగా నానిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. తర్వాత పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును నానపెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, మూడు టమాటాలు, రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పల్లీలను కూడా వేయించి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో తీసుకొని కట్ చేసిన టమాటాలు, ఆనియన్స్, వెల్లుల్లి, వేయించిన పల్లీలు, పసుపు పావు tea spoon, red chilli powder one and half spoon, dhaniya powder one and half spoon, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసి మిక్సీ పట్టించుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న ఎండు చేపలను కూడా క్లీన్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకొని చేపలను తలను కూడా తీసేయాలండి. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేయించి కట్ చేసిన పెట్టుకున్న వంకాయలు, మొటిక్కాయలు వేసి కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. వంకాయలు, మొటిక్కాయలు ఆయిల్లోనే సగం వరకు ఉడికించుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టించిన మసాలా కూడా వేసి అడుగు అంటకుండా నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. చూడండి, నూనె అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు చింతపండు రసం వేసుకొని బాగా కలిపి కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. వంకాయలు, మొటిక్కాయలు ఉడికే కొద్దీ కర్రీ దగ్గర పడుతుంది కాబట్టి టూ గ్లాస్ వాటర్ వరకు వేసుకోవాలండి. తర్వాత కర్రీ అంతా బాగా ఉడుకుతున్నప్పుడు పావు టీ స్పూన్ మెంతి పౌడర్, ఇంగువ వేసి బాగా కలిపి సాల్ట్ టేస్ట్ చూసుకోవాలండి. సాల్ట్ తక్కువ అయితే రుచికి తగిన సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఎండు చేపలను కూడా వేసి బాగా కలిపి మూత పట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. వంకాయలు, మొటిక్కాయలు, ఎండు చేపలు అన్నీ బాగా ఉడికే విధంగా ఉడికించుకోవాలి. చూడండి, మనం వేసినవన్నీ చాలా బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కర్రీని సర్వ్ చేసుకోవాలి.
ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎండు చేపల వంకాయలు మొటిక్కాయల కర్రీ రెడీ. ఈ కర్రీ వేడి వేడి రైస్లేకి, రాగి సంగట్లేకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. Thanks for watching. Bye.